హలో అండి, ఒకసారి ఈ ఉద్దిపప్పు పచ్చడిని ట్రై చేసి చూడండి. వేడి వేడి అన్నంలో వేసుకుని కలుపుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ముందుగా స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన కడాయి పెట్టుకొని త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఐదు నుంచి ఎనిమిది ఎండుమిర్చిని వేసుకోవాలి. ఒక స్పూను ధనియాలు, ఒక స్పూను జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకున్నాక ఒక కప్పు ఉద్దిపప్పు కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే ఉద్దిపప్పు అనేది కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఉద్దిపప్పు అనేది లైట్ రెడ్ కలర్లోకి వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసి ఒక బౌల్లో తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సర్ జార్ తీసుకొని మిక్సర్ జార్లోకి వేసుకొని చిటికెడు పసుపు, అలాగే వేడి నీటిలో నానబెట్టుకున్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు గుజ్జు కూడా వేసుకొని తగినంత సాల్ట్ కూడా వేసుకొని ఇలా కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా గోరువెచ్చని నీళ్ళు కూడా వేసుకొని ఇలా కోర్సు chutney లాగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లో తీసుకోవాలి. ఇప్పుడు చాప్ చేసుకున్న ఆనియన్స్ని వేసుకొని బాగా కలుపుకొని వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఈ chutney రైస్లోకే కాదు, అన్ని టిఫిన్స్లో.